హలో నమస్తే నేను మీ మీసింగ్ వెల్కమ్ బ్యాక్ టు ఆర్ యూట్యూబ్ ఛానల్ ఐక్యూవల్ ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అడుగుతున్నాను ఇందులో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా ఇచ్చేసిన వారికి గోల్డ్ స్టార్ ఫోర్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా ఇచ్చేసిన వారికి సిల్వర్ స్టార్ ఎట్లీస్ట్ వన్ ఆన్సర్ కరెక్ట్ అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది ఫస్ట్ క్వశ్చన్ మెమో టెస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఇమేజెస్ ని జాగ్రత్తగా చూడండి ఈ సంచిని చూడండి ఈ డ్రై ఫ్రూట్స్ని చూడండి ఇక్కడున్న మంకీని చూడండి ఇప్పుడు ఇక్కడున్న యాపిల్ని చూడండి అండ్ ఇక్కడున్న పూల తొట్టిని చూడండి ఇక్కడ ఉన్న ఫోర్ మంకీస్లలో మీరు ఫస్ట్ చూసిన మంకీ ఏదో మీరు చెప్పగలరా మీరు ఫస్ట్ చూసిన మంకీ ఏ కదా ఏ అనుకున్న వాళ్ళు లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ ఫోకస్ టెస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఒక బాస్కెట్లో నేను ఒక కోకోనట్ ని వేస్తున్నాను సెకండ్ బాస్కెట్లో ఇప్పుడు ఈ బాస్కెట్స్ అన్నింటినీ మెల్లిగా మూవ్ చేస్తున్నాను అయితే కోకోనట్ ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలరా మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి నేను వేసిన కోకోనట్ సీలో ఉంది కదా సీ అనుకున్న వాళ్ళు లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం ఇక్కడున్న టూ మంకీస్లలో బనానాస్ ఎవరికి దొరుకుతాయి అనేది మీరు చెప్పగలరా ఐ మీన్ ఏ మంకీకి దొరుకుతాయో మీరు చెప్పగలరా చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఏనా బీనా బనానాస్ బీ మంకీకి దొరుకుతాయి ఈ విధంగా మీరు కూడా ఇదే అనుకుంటే ఒక లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ డిఫరెన్సెస్ ఇక్కడ కనిపిస్తున్న టూ ఇమేజెస్ని జాగ్రత్తగా గమనించండి ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది అది ఎక్కడుంది అనేది మీరు కనిపెట్టగలరా కనిపెట్టగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను మీరు కూడా ఇదే అనుకుంటే లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ ఐ టెస్ట్ అంటే మీ కంటికి ఒక పరీక్ష ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా గమనించండి ఇందులో టోటల్గా ఎన్ని టీ కప్స్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఎంతమందికి ఐ పవర్ ఎంతుందో చూద్దాము ఇందులో టోటల్గా లెవెన్ టీ కప్స్ ఉన్నాయి మీరు కౌంట్ చేసినప్పుడు లెవెన్ వచ్చిన వాళ్ళు లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ కాన్సన్ట్రేషన్ టెస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా గమనించండి ఇందులో ఒక వర్డ్ దాగి ఉంది ఆ వర్డ్ ఏంటనేది మీరు కనిపెట్టగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము అప్ ఇందులో దాగి ఉన్న వర్డ్ వచ్చేసి ఎమర్జెన్సీ మీలో ఎంతమంది ఆన్సర్ ని కరెక్ట్ గా గెస్ట్ చేశారు అండ్ సిక్స్ క్వశ్చన్స్ లో మీరు ఎన్ని ఆన్సర్స్ ని కరెక్ట్ గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి ఇంకా సిక్స్ క్వశ్చన్స్ లో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్ గా గిస్ట్ చేసిన వారికి గోల్డ్ స్టార్ ఫోర్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్ గా గిస్ట్ చేసిన వారికి సిల్వర్ స్టార్ ఎట్లీస్ట్ వన్ ఆన్సర్ కరెక్ట్ గా గిస్ట్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీ ఫ్రెండ్స్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచ్ 亲。